మాకు మళ్ళీ చెప్తానమ్మా వీళ్ళందరూ ఒకటి రేపు ఎలక్షన్లాగా మళ్ళీ వస్తారు వేరేటి ఏం చెప్పలేరు సిద్ధార్థ రెడ్డి గారు రాక్షసుడు అంటారు వాడు దయ్యం అంటారు ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనీకి వస్తారు వచ్చినప్పుడు ఒక మాట అడగండి సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా మీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా నాకు మళ్ళీ పని ఉంది ఇట్లాంటివి అరవై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి అందరికీ మీరు చెప్పుకోవాలా ఎందుకంటే కానీ వాళ్ళు చేసే నాలుగు డబ్బా ఛానళ్ళు ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు పిచ్చిన కూడా వాసన బలి వస్తారని చెప్తాను వాళ్ళందరూ కూడా అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరూ కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు వేరే బలం లేదు మా కాడ డబ్బు బలం లేదు మా కాడ పలుకుబడి లేదు మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే మీ ప్రేమ మాపైన ఉండాలా మీ ఆశీర్వాదాలు మాపైన ఉండాలా ఎందుకంటే చాలా బాధ అవుతుందన్న చిన్న వయసు అయినా కూడా వీళ్ళు నా పైన మాట్లాడే మాటలు చూసే చాలా బాధ ఎందుకంటే గాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే హాజరైన నేను ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగలుంటికి వచ్చినా మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నందుకొట్టుకూరుకు వచ్చినా ఇంకొక ఐదు కార్యక్రమాల నుంచి పదే మించి ఒక్క కార్యక్రమానికి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరుగాలే ఆ ఐదు కార్యక్రమాలకు కూడా శిలాపలకం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు అయినా కూడా నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం ఐదు వందల నుంచి వెయ్యి కార్యక్రమాలు చెప్తే పదే పదే కార్యక్రమాలు వాటికి కూడా నేను ఎందుకు ఆగరైనా తెలుసా నాగలుటికి అనిల్ యాదవ్ గారిని కానీ పిలుచుకొని వస్తే ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన పిలుచుకొని వస్తే మిర్తూరు మండలంలో ఉండి నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాడు చెప్పి నేను పిలుచుకొని వచ్చినా తప్ప సిద్ధార్థ రెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే కొత్తగా జనాలు అవసరంలే అన్న నాకు ఆర్కే రోజా గారిని మన నందికొట్టు కొరకు పిలుచుకొచ్చిన ఎందుకు పిలుచుకొచ్చిన నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి రెండు ఇండోర్ స్టేడియంలు నిర్మించిన కాబట్టి నా ప్రాంతంలో నేను రెండు ఇండోర్ స్టేడియం నిర్మించిన ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చిన ఇన్ని మాటలు మాట్లాడుతారు కదా దళితం ఎమ్మెల్యే అవమానం అని చెప్పి మాట్లాడుతారు కదా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లబ్దివేంకట స్వామి గారు నిజమేనా ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకుని లబ్ధి స్వామి గారు అప్పులపాలైపోయింది లబ్ధి వెంకట స్వామి గారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకునిది మాండ్ర శివానంద రెడ్డి గారు ఏం అధికారం ఉందని చెప్పి కొట్టుకూరులో ఉండే ప్రతి శిలాపలకంలో మాండ్ర శివానంద రెడ్డి అని బోర్డు పెట్టుకున్నాడు ఒక్కసారి ఆలోచన చేయాల ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఏ దళిత సంఘాలు కానీ ఈ నియోజకవర్గంలో ఉండే ఏ దళిత నాయకులు కానీ ఒక్కరు కూడా ఖండించాల ఎందుకు శివానంద రెడ్డి కడ లెక్క ఉంది కాబట్టి సిద్ధార్థ రెడ్డి పేదోడు కాబట్టి డబ్బులు లేవు కాబట్టి శివానందరెడ్డిని అడగాడు ఇదే మాట అడిగే సిద్ధార్థ రెడ్డి మాత్రం దళిత వ్యతిరేకి కదా దళితులకు అవమానపరిచినాడు కదా ఎంతవరకు న్యాయం అన్నా ఇవన్నీ కూడా ఏం ప్రోటోకాల్ ఉందని శిలాఫలకం పైన వీళ్ళు పేరు లేపించుకున్నారన్నా ప్రతి కార్యక్రమంలో శివానందరెడ్డి వచ్చినారు ఈ కార్యక్రమాలు అసలు కార్యక్రమాలు జరిగినా నాకు తెలియలేదు టీడీపీలో ఒకవేళ జరిగితే ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన హాజరైనాడు కదా ఏ హోదా పైన హాజరైనాడు ఎవరైనా ప్రశ్నించినారా కేవలం నందికోటూరులో సిద్ధార్థ రెడ్డిని ఉండనియకూడదు ఏ గ్రామంలో తిరగకూడదు ప్రజల్ని కలసకూడదు ఇట్లా అవమాన పరుస్తా అంటే రోజుకు పది మంది తిరుతా అంటే ఏదో ఒక రోజు రాజకీయం సాలించుకొని పోతాడు సిద్ధార్థ రెడ్డి రాజకీయం సాలించుకొని అనుకో టీడీపీ తరఫున బైరెడ్డి ఉంటాడు ఇది మన వైసీపీ తరఫున గౌరేందర్ రెడ్డి ఉంటాడు ఏ ప్రభుత్వం వచ్చిన సిక్స్టీ నీకు పార్టీ నాకు ఏ గవర్నమెంట్ వచ్చిన పార్టీ నీకు సిక్స్టీ నాకు జనాలకు కూడా ఏం చెప్తారు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి చేతుల్లో తన్నులు తిన్నాడు అనుకో వెంటనే గౌరేందర్ రెడ్డి గడిపోతాడు సార్ సార్ నన్ను తన్నాడు సార్ వాడు అంటే వాని కథ నేను చూసుకుంటాను నువ్వు పోతాడు వెంటనే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసేది వీడు ఎవరు వచ్చినాడు చూసుకోరాయన అని వీడు చెప్తాడు ఇట్లా లోపాయకార ఒప్పందాలు చీకటి రాజకీయాలు అన్ని కూడా నందికొట్టుకూరులో ముగిసిపోయినాయి రోజు పేదవాడు సంతోషంగా ఉన్నాడు కొట్లాటలు లేవు ఫ్యాక్షన్లు లేవు గొడవలు లేవు హత్యలు లేవు ఏం లేవు కాబట్టి దీన్ని మళ్ళీ రెచ్చగొట్టాలంటే సిద్ధార్థ రెడ్డి గారు ఒక రౌడీ ఒక ఫ్యాక్షనిస్టు లేదా దారిలో మన వాళ్ళు ఎవరైనా పోతా అంటే మీశాంతి పడాలు తొడగొట్టడాలు పొరపాటు మనం దిగి ఏ రాటం చూస్తే కొట్టనీకి వచ్చిన మళ్ళా తిరిగి మనపైనే గిల్లేది వాడు అరిసేది మనం మళ్ళా మనం అరిసిందే కనిపిస్తుంది తప్ప వాడు గిల్లింది కనపడదు కాబట్టి తప్పుడు ప్రచారాలు అనేటివి ఎట్లుంటాయని చెప్పి మీకు వివరించి చెప్పినా లోకేష్ పోతా పోతే వస్తే మళ్ళీ ఈ ప్రాంతంలో వర్షాలు వల్ల భయపడ్డారు అందరు పాదయాత్ర అని చెప్పి పోతా పోతా ఇటు తగిల్లారు అంతేట పగిలితేనే దీనిమ్మా బస్వంలు రానుకున్నారన్నారు అంటే మళ్ళా ఈరోజు రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి బాబు సూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ అంటున్నారు దయచేసి మీరు కూడా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి ఎందుకంటే ఓటు అనేది నేను నా జీవితంలో భావించినది ఏమంటే మంచి చేయాలా ఓటు అనేది అడగాల అంతే తప్ప అడుక్కోకూడదు ఈ ప్రాంతంలో ఉండే నాయకులు మైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు రెడ్డి గారు కావచ్చు గౌరవ వెంకటరెడ్డి గారు కావచ్చు పోయినసారి ఎన్నికల్లో అందరూ ఒకటే బస్ ఎక్కినారు పటేల్ సెంటర్ లో వాళ్ళే కొట్టుకున్నారు ఇరవై ఏళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు వాళ్ళే తన్నుకున్నారు వాళ్ళే చంపుకున్నారు వాళ్ళే ఒకటి పైన ఒకటి కేసులు పెట్టుకున్నారు ఒకడేమో ఒకడికి నందికొట్కూరు నయీం అని బిరుదిచ్చినారు ఒకడేమో ఇంకొకటికి నల్లమల్ల వీరప్పని అని బిరుదిచ్చినారు అందరూ ఒకడికి ఒకటి బిరుదులు ఇచ్చుకొని ఆ పటేల్ సెంటర్ లో అందరూ ఒకటే బస్ ఎక్కినారు అందరు ఒకటే బస్ ఎక్కుతేనే ఈ నందికొట్టుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా బా పిల్లలకు వాతా పెట్టారు నలభై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చేయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ అల్లూరు గ్రామంలోనే నాలుగు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినారు ఎమ్మెల్యే ఎలక్షన్లైతే నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీ కానీ మీకు ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమరా అంటే పోయినసారి అందరూ ఒకటే బస్సు ఎక్కినారు కాబట్టి మీరు మా పెద్ద గుణపాఠం చెప్పినారు వాళ్ళకి వాళ్ళు కూడా కనుక్కున్నారు అది పోలే మనం అందరం ఒకటే బస్సు ఎక్కుతే కానీ మనల్ని బతకని గారు నందికోటూరు ప్రజలు అని చెప్పి కనుక్కున్నారు కాబట్టి ఈసారి ఏం చేస్తారు తలా ఒక బస్సు కొనుక్కున్నారు తల ఒక బస్సు కొనుక్కొని మళ్ళీ అందరు పటేల్ కి వస్తారు పోయిన సార్ అందరు కలిసి వచ్చినారు ఒప్పుకోలే కాబట్టి ఈ రోజు ఏడు బస్సులో వాడు వస్తారు వచ్చినా కూడా తల ఒక బస్సు కొనుక్కునే వాళ్ళందరికి గుర్తు ఒకటే వాళ్ళది సైకిల్ గుర్తు మనది ఫ్యాన్ గుర్తు వాళ్ళ అవినీతి వైపు మన నిజాయితీ వైపు వాళ్ళ దగ్గర పలుకుబడి ఉండొచ్చు కానీ మన దగ్గర ప్రజలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఉంది ఇది ప్రతి గ్రామం కూడా తిరిగి నేను చెప్తా ఎందుకంటే ఎంత మంచి చేసినా కూడా ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది తెలుగుదేశం వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం తప్ప ఏమీ కూడా చేయలేము నిన్ననే ఒక అధికారిని కలిసిన పాపం ఆయన పాపం వల్ల ముప్పై సంవత్సరాలు ఆయన జీవితంలో చాలా నిజాయితీగా బతికినాడు ఎంత నిజాయితీగా బతికినాడంటే ఒక రూపాయల లంచం తీసుకోలే ఎంతమంది ఆఫీస్కి వచ్చి సాయం చేయమని అడిగినా కూడా నిజాయితీగా పనిచేశాడు ఆయన చివరి రోజుల్లో ఇంకొక నెల రోజులుంటే రిటైర్మెంట్ అయిపోతాడు ఒక ఆడేమ పని కావాలని పోయింది సార్ నాకు ఈ పని చేయాలంటే అమ్మ రూల్ ప్రకారం ఈ పని కుదరదమ్మా అంటే నాకే పని చేయాలి నువ్వు అంటే అమ్మ చేయలేనమ్మా నాకు ఆ శక్తి ఉంటే ఎందుకు చేయను నేను అంటే వెంటనే ఆ బయట కొంచెం బట్టలు చంపుకొని పరిగెత్తుకుంటూ బయటికి పోయి కేసు పెట్టింది ఆయన పైన దాదాపు నలభై ఏళ్ళు ఆయన నిజాయితీగా బతికినాడు రోజు జరిగిన అవమానానికి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినాడు అంటే ఆయన చేసే తప్పు కూడా లేదు కేవలం ఒక ఒక ఆమె ఆమె స్వార్థం కోసము చేసిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఒక మనిషి చచ్చిపోయినాడు అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి ఆయనకి ఏం కావాలంట ఆయన ముఖ్యమంత్రి కావాలంట ఆయన కొడుకు మంత్రి కావాలంట ఆయనకి ఇంకొక కొడుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంకొక కొడుకున్నాడు ఆయన ఎమ్మెల్యే కావాలంట దానికోసం వాళ్ళని ఎదుర్కొనే చేత కాక లో పంపించినారు ఈ పక్క రేవంత్ రెడ్డిని సర్మలను కాంగ్రెస్ పంపించినారు ఇంతమంది ఏకమైంది ఎవరిపై ఎందుకు ఏకమైన ఉండే డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి పేదోనికి పచ్చి పెడితే డబ్బులు ఉండే వాళ్ళు మేము ఇప్పుడు ఈ గ్రామంలో శివానంద రెడ్డి మిగతా లీడర్లు ఉన్నారమ్మా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు చేసుకొని డబ్బులు తిన్నారు పుష్కరాల వర్కులు చేసుకొని డబ్బులు తిన్నారు ఇంటి పట్టాలో లేకుంటే ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారు జన్మభూమి కమిటీల పేరిట డబ్బులు తిన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఏం పని మీకు మాతోనే పనిలే ఇప్పుడు మేము వైసీపీ వాళ్ళం మాతోనే మీకు పని లేకుండా అన్నీ అందుతాను ఇంకా ఇంకా రెడ్డిని ఎవరు పలికిస్తారు ఎవరు పలకరిస్తారు మిగతా నాయకుల్ని ఎవరు పలకరిస్తారు కాబట్టి జనాలు మా దగ్గరికి ఎవరు రావడం లేదే మేము చెప్పింది ఎవరు వినడం లేదే కనీసం మేము దారుణం నడుచుకుంటూ అంటే ఒక నమస్తే కూడా పెట్టడం లేదే అనే బాధతో జనాలు మళ్ళీ మాకు భయపడాలన్నా జనాలు మళ్ళీ మేము చెప్పింది వినాలన్నా జనాలు మళ్ళీ మా ముందర చేతులు కట్టుకొని నిలబడాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు నేను కూడా జగన్ సార్ అడిగిన సార్ ఇంతమంది ఒక్కటైతే ఆరు ఏంది సార్ మన పరిస్థితి అంటే గ్రామానికి తెలుగుదేశం కానీ శివానంద రెడ్డి లాంటి వాళ్ళు ఐదు మంది పది మంది ఉంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాయం పొందిన వాళ్ళు మిగిలిన తొమ్మిది వందల తొంభై మంది ఉంటారు కాబట్టి తొమ్మిది వందల తొంభై మంది ఆశీర్వాదం మా పైన ఉన్నప్పుడు ఈ పది మంది మాకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కాబట్టి ఏదైనా తప్పు మాట్లాడింటే క్షమించండి వాస్తవాలు ఉన్నాయంటే మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగనన్నను ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ ప్రేమ మాపైన ఉంటే ఇట్లాంటి రోజు వెయ్యి మంది వచ్చినా ఒక్కడిని కూడా లెక్క పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ప్రతి ఒక్కరికి పేరు పేరిన నా ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా సెలవు తీసుకుంటా ఉన్నా థ్యాంక్ యూ జై జగన్